న్యూ ఇయర్ వేడుకలకు డ్రగ్స్ కొనుగోలు చేసేందుకు ప్లాన్ చేస్తున్న ముఠా అరెస్టును అరెస్ట్ చేశారు ఎస్ఓటీ పోలీసులు. రాజస్థాన్ నుంచి తీసుకుని వచ్చి హైదరాబాద్లో అమ్మేందుకు ప్రయత్నించారన్నారు Rachakonda CP Sudheer Babu. ఇద్దరు నిందితులు శశిపాల్, మదన్ లాల్ను అరెస్ట్ చేశామన్నారు. శశిపాల్ గతంలో కూడా డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారని చెప్పారు రాచకొండ సిపి. బస్సులో డ్రగ్స్ను హైదరాబాద్కు తరలిస్తున్నారని, డ్రగ్స్ నిర్మూలన కోసం స్పెషల్ డ్రైవ్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు.
చేయడం జరిగింది. Two point five K G above ఉన్నప్పుడు ఇది కమర్షియల్ క్వాంటిటీ అవుతుంది. త్రీ పాయింట్ ఫైవ్ కేజీ ఉంది. It's a major very important breakthrough before thirty first December because entire state police is focus on this illegal transportation, selling of contraband narcotic drugs. ఆ ప్రాసెస్లో ఫోకస్ వెల్ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తున్నప్పుడు opium three point five K G opium seize చేయడం జరిగింది. అది మీ ఇందాక చూశారు. ఇది ఇది section seventeen and eighteen A and eighteen seventeen B and seven eighteen A ప్రకారం ఈ నేరం, దీనికి శిక్ష ట్వంటీ ఇయర్స్ వరకు, టెన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు నేరంకు శిక్ష ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి important accused the interstate gang, there వాళ్ళు రాజస్థాన్ రూట్స్లో ఉన్న వాళ్ళు. ఇక్కడ హైదరాబాద్లో కూడా వాళ్లకు యాక్టివిటీ బిజినెస్ ఉంది. అయితే వీళ్ళు రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఓపియం సీజ్ చేయడం జరిగింది. Two point five K G above ఉన్నప్పుడు.